ప్రభుత్వ పథకాలను ఖాతరు చేయని మండల విద్యాశాఖ అధికారి సాంబశివరావు, చేతివాటం చూపిస్తున్న అసిస్టెంట్ గుప్తా, విద్యార్థుల భోజనాలతో నాకు సంబంధం లేదంటున్న ఎంఈఓ, పైసలుంటే పర్మిషన్లపై సంతకం. హాయ్ హలో, నేను మీ కేవీపీ కార్యం వినయ్ ప్రకాష్. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలంలోని మండల విద్యాశాఖ అధికారి శ్రీ సాంబశివరావు గారికి ప్రభుత్వ పథకాలంటే ఖాతరు లేకుండా పోయింది. ఈ మధ్యన ఈయన లిమిట్స్లోని వేపగుంట ప్రభుత్వ పాఠశాలలో సుమారు యాభైకి పైగా సైకిళ్లను ప్రభుత్వ ప్రజాప్రతినిధులు విద్యార్థులకు పంపిణీ చేసిన ఈ మండల విద్యాశాఖాధికారి తన ఆఫీసులో కూర్చొని ప్రభుత్వ కార్యక్రమానికి హాజరు కాకపోవటం ఈయనకు ప్రభుత్వం మీద ఎంత గౌరవం ఉందో, ప్రభుత్వ పథకాలపై ఎంత నిర్లక్ష్యం ఉందో అర్థమవుతుంది. కేవలం ఐదు నిమిషాల దూరంలోనే ఈ సైకిళ్ళ పంపిణీ జరుగుతున్నా ఈయన తన ఛాంబర్లో షాడో ఎంఈఓ అయిన తన అసిస్టెంట్ గుప్తాతో పాటు కూర్చొని ఇతర విషయాలపై మాట్లాడుకోవడం జరిగింది. ఇక ఈయన లిమిట్స్ అయిన పెందుర్తి, గాజువాక, చిన్నగంట్యాడ, పెదగంట్యాడ ప్రాంతాల్లో అనేక ప్రైవేటు స్కూల్స్కి సరైన ఫైర్ ఎక్విప్మెంట్ కానీ విద్యార్థులకు సంబంధించిన ఇతర సౌకర్యాలు కానీ లేకపోయినా ఆ ప్రైవేట్ స్కూల్స్ అన్నిటికీ అవసరమైన పర్మిషన్లు మాత్రం ఈయన ఇచ్చేస్తూ ఉంటారు. అసలు పేరుకే అయిన మండల విద్యాశాఖ అధికారి, కానీ అసలు వ్యక్తి షాడో ఎంఈఓ గారు వేరే ఉన్నారు, ఆయనే గుప్తా. అవుట్సోర్సింగ్ ఉద్యోగి అయిన ఈ గుప్తా ఎక్కడ సంతకం పెట్టమంటే ఈ మండల విద్యాశాఖ సాంబశివరావు అక్కడ సంతకం పెట్టడం పరిపాటి. ఈ యొక్క ప్రైవేట్ స్కూల్స్ నుండి మామూలుగా తీసుకునే వ్యవహారం మామూలుగా ఉండదు. అందరు విద్యాశాఖ అధికారులు సంవత్సరానికి ఒకసారి తీసుకుంటే ఈ ఎంఈఓ గారు, ఎం షాడో ఎంఈఓ గుప్తాలు కలిపి ఐదు సంవత్సరాలకు సంబంధించిన మామూలు ఒకేసారి తీసుకుంటారని ప్రతీది. ఇక ఈ ఎంఈఓ గారి లిమిట్స్లోని ప్రభుత్వ స్కూల్స్లోని విద్యార్థులకు పెట్టే మధ్యాహ్న భోజనం నాణ్యత అస్సలు బాగోదు. సాంబార్లో అన్నం వండిన గింజి కలుపుతుంటారని విద్యార్థులే చెప్తూ ఉంటారు. ఈ విషయం ఎంఈఓ సాంబశివరావుని అడిగితే భోజనం సరఫరా చేసే కాంట్రాక్టర్కి గత ఆరు నెలలుగా ప్రభుత్వం డబ్బులు ఇవ్వటం లేదు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయని కాంట్రాక్టర్ను వెనకేసుకొస్తూ ఉంటారు. ఈ మండల విద్యాశాఖ అధికారి సాంబశివరావుకు సంబంధించిన మరికొన్ని వివరాలను మరో ఎపిసోడ్లో చూద్దాం. మీ కేవీపీ. ఈ ఎపిసోడ్ కానీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.